కుజుడు వీళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తున్నారండి మనకి. అయితే కుజుడు ఇవ్వాల్సినంత మంచి సపోర్ట్ ఇస్తున్నాడు, మంచి ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల చాలా చాలా యోగ్యతనిస్తుంది. ఏ ఏ విధంగా బాగుంటుందంటే అండి, మనీ ప్రకారంగా చాలా బాగుంటుంది, ప్రాఫిట్స్ వస్తాయి. తర్వాత ప్రొఫెషనల్ కూడా కొంచెం వీళ్ళకి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఇది మిక్స్డ్గా ఉందనుకుని చాలా కేర్ఫుల్గా ఉంటుంది. ఇందాక మనం నాశనం పో కోల్పోయే అవకాశం ఎక్కువ, బట్ లాభం వచ్చేది కూడా మంచి చూపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం బ్యాలెన్స్డ్గా హెల్ప్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి మూడో ఇంట్లో కుజుడు ఉంటే ఏంటి, ఇది కనుక మనం చూసుకుంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే విత్తలాభ సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనలా ధనప్రాప్తి తృతీయ స్థానికే కుజ అని చెప్తారండి. అంటే ఏం చెప్తుంటే మంచి ఆరోగ్యంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ఇష్టసిద్ధి అనుకున్నవన్నీ చక్కగా వచ్చేస్తాయి. అంటే అంతేకాకుండా ఏమంటే సుఖావహ అని చెప్పారు. అంటే సుఖంగా కంఫర్ట్గా లగ్జరీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది. అంతేకాకుండా బంగారు వస్తువులు కొనే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కుజుడు ఓవరాల్గా చాలా మంచి చేస్తూ ఉన్నారు. తర్వాత మనకి సూర్యుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు, కానీ కుజుడు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. కాకపోతే కుజుడు ఇచ్చే రిజల్ట్ అంత ఎక్కువ డిగ్రీలో ఉండవండి వీళ్ళకి. మనకి విపరీత వేద ఉండటం వల్ల ఇప్పుడు మనం చెప్పుకొని ఏమేముతున్నాయి అవి చాలా తక్కువ మోతాదులో అతని యొక్క ఇంపాక్ట్ ఉంటుందన్నమాట. అగైన్ మళ్ళీ మనకి
కుజుడి యొక్క ఇంపాక్ట్ తక్కువగా ఉంటుందంటారా?
తక్కువగా మనం ఏం చెప్పుకున్నాం ఇప్పటిదాకా ధనం వచ్చే అవకాశం, ఆరోగ్యము, కోరుకున్న వస్తువులన్నీ వచ్చే అవకాశం అదంతా ఉంటుంది. అంటే ఏమంటే వీళ్ళు న్యూట్రల్గా ఉంటారు. ఓకే, తను ఇవ్వాల్సిన రిజల్ట్ ఎక్కువగా ఇవ్వలేడు అనమాట.
హుహు.
అట్లానే నెగిటివ్గా కాదు. మనకు సూర్యుడు వచ్చేటప్పటికి ఖచ్చితంగా కొన్ని విషయాల్లో పాజిటివ్గా, కొన్ని విషయాలు నెగిటివ్ క్లీన్గా ఉన్నారు. వీళ్ళు వచ్చేటప్పటికి చూడటానికి పాజిటివ్గా ఉన్నారు, కానీ ఆ పాజిటివ్ రిజల్ట్ వీళ్ళకి అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ అవ్వరు ఈసారి. ఎందుకంటే వీళ్ళకి విపరీత వేదాన్ని ఉందా లేదన్నట్లు ఉంటుంది అనమాట.
అంటే ఉందా లేదా అన్నట్టు ఉంటుందా?
లైట్గా మైల్డ్గా బెనిఫిట్ ఉంటుంది అనమాట.
హ్మ్.
బట్ ఆరో ఇంట్లో ఇంట్లో ప్రాఫిట్ అదంతా ఉండటం వల్ల మనకి మనకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కుజుడి మీద పెట్టుకోకూడదు, చూడటానికి పాజిటివ్గా ఉన్నా కానీ.
అ- అంటే ఉన్- ఆ, ఉన్నప్పటికీ కూడా పెద్దగా తెలీదు వీళ్ళకి. ఏదో చిన్నపాటి బెనిఫిట్స్ వచ్చినా కూడా ఈ పెద్ద బెనిఫిట్ పెద్దగా ఉన్న కష్టాలు డామినేట్ చేసేస్తాయి.
కరెక్ట్ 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 బాగా చెప్పారండి.